నీకోసం. దేవుని స్వరూపం గలవాడై ఉండి ఆయన తండ్రితో ఉండుట, దేవునితో ఉండుట విడిచిపెట్టకుండా భాగ్యమని ఎంచుకోలేదు. కానీ నీకోసం ఆయన రిక్తుడుగా చేసుకొని ఆయన స్వరూపాన్ని నీకు ఇవ్వాలని వధింపబడ్డారు ఆయన. అందుకే వధింపబడినట్టు నేను గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచింది. ఎక్కడైనా వధింపబడిన గొర్రెపిల్ల మీ కర్నూల్లో నిలిచి ఉంటుందా? నేల మీద పడి ఉంటుందా? చెప్పాలి, మీరు మాట్లాడాలి. నిలిచి ఉంటుందా? వధిస్తే గొర్రెపిల్ల నిలిచి ఉంటుందా, పడి ఉంటుందా నేల మీద? కానీ ఇక్కడ చూడండి పిల్లల, వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని. యేసుక్రీస్తు ప్రభువారు వధింపబడ్డారు. మూడో దినాన్న సమాధిని గెలిచి సజీవుడిగా మరణం అందరిని మృంగేసింది, కానీ యేసయ్య మరణాన్ని మృంగివేశారు. ఆయన విజయమందు మరణమే మృంగివేయబడింది అంత. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఓ మరణమా నీ ముల్లెక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడని శాసించిన విజయశీలుడు యేసయ్య మాత్రమే. అందుకే వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని, చూచితిని. అయితే ఒక అద్భుతం ఏంటి తెలుసా అండి? ఈ గొర్రెపిల్లకి కొమ్ములు ఉన్నాయంటండి. ఏమున్నాయి అమ్మా? మాట్లాడాలి. కొమ్ములు ఎక్కడైనా గొర్రె పిల్లకు ఉంటాయా కొమ్ములు? పొట్టేలకు ఉంటాయా? పొట్టేలకు ఉంటాయి. గొర్రె పిల్లకి ఎక్కడుండవు. కానీ 7 కొమ్ములు ఉన్నాయంట, 7 కన్నులు ఉన్నాయంట. మరి ఏంటి 7 కొమ్ములు? ఇందాక చెప్పాను అలంకార గ్రంథం అని చెప్పాను, ప్రకటన గ్రంథం. ఏ గ్రంథం అండి ఈ గ్రంథము? 7 అంటే సంపూర్ణతకు సాదృశ్యము. అంటే యేసుక్రీస్తు ప్రభువారు సంపూర్ణ శక్తి గలవారు, సర్వాధికారి అయిన దేవుడు, నిరంతర స్తోత్రార్హుడైన వాడు. గట్టిగా చేతుల పైకి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మొదటి కొమ్ము, 7 కొమ్ములు కదా, మొదటి కొమ్ము, కొమ్ము అన్న మాటకు అర్థం శక్తి అని అర్థం. దీనికి మరొక పదం ఉంది ఏంటంటే శృంగం అన్న మాట ఉంది. ఏముందండి? అందుకే లూకా సువార్త 1వ అధ్యాయం 75 వచనం చూసినట్లయితే రక్షణ శృంగం అన్న మాట మనం చూస్తాం. చెప్పండి, రక్షణ. మొదటి రాజుల గ్రంథం, మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి పిల్లలు. మొదటి రాజుల గ్రంథం 1వ అధ్యాయం 52, 51, 52 వచనాలు చూసినట్లయితే అక్కడ అదోనియా మనకు కనబడతాడు. అదోనియా ఏం చేశాడంటే బలిపీఠపు కొమ్ములు పట్టుకున్నాడు. కొమ్ములు పట్టుకోగా ఏమైంది? రక్షింపబడ్డాడు. ఈరోజు ఎవరైతే యేసయ్య దగ్గరికి వస్తారో సంపూర్ణముగా శిక్ష నుండి తప్పించబడతారు, రక్షింపబడతారు. రక్షణ కొమ్ము అయిన యేసయ్య. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గొర్రె పిల్లకి ఎన్ని కొమ్ములు ఉన్నాయి? మళ్ళీ అడుగుతాను, నేను చెప్పాను, నిద్రపోయేవారు చెప్తాను. ఎన్ని కొమ్ములు ఉన్నాయి? 7 కొమ్ములని. మొదటి కొమ్ము ఏ కొమ్ము అండి? రక్షణ కొమ్ము. యేసయ్య దగ్గరికి వచ్చేవాడిని ఆయన రక్షిస్తాడు, రక్షిస్తారు, రక్షిస్తారు. ఎలాంటి పరిస్థితి అయినా రక్షిస్తారు. నిత్య మరణమును కూడా ఆయన, నిత్య మరణము నుండి కూడా ఆయన రక్షిస్తారు. రెండో కొమ్ము వచ్చేసి అభిషేకపు కొమ్ము. చెప్పండి ఏమిటండి రెండో కొమ్ము?
కొమ్ము అన్నమాట పాత నిబంధన, నేను కొత్త నిబంధన పోల్చి మాట్లాడుతున్నా. పాత నిబంధనలో సమూయేలు గారు మొదటి సమూయేలు 16వ అధ్యాయము తైలపు కొమ్మును తీసుకొని ఏం చేశారు? దాన్ని నింపి అతని సహోదరులు ఎదుట, ఎవరు అతడు అంటే దావీదు సహోదరులు ఎదుట దావీదును అభిషేకించగా నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు 16వ అధ్యాయంలో అన్నారు. యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, యోహాను సువార్తలు ఏమన్నారంటే, పిల్లలు చాలా జాగ్రత్తగా గమనించండి, నేను వెళ్ళుట మీకు ప్రయోజనకరము, నేను వెళ్తే వేరొక ఆదరణకర్త మీ యొద్దకు వస్తాడు, మీ సర్వసత్యంలోకి మిమ్మల్ని నడిపిస్తాడు. ఆయన ఏం చేస్తారు? సర్వసత్యంలోనికి సమస్తాన్ని బోధిస్తారు. మీకు వాగ్దానం చేయబడిన ఆత్మ మీరు పొందుకునే వరకు ఈ పట్టణంలోనే నిలిచి ఉండండి అని చెప్తే 120 మంది మసిబొగ్గులు, చాలా జాగ్రత్తగా గమనించండి, దేవదాసాయి గారు చెప్పిన మాట చెప్తున్నాను. 120 మంది మసి బొగ్గులు పీలరా మేడగదిలో ఒక రోజు కనిపెట్టారు, ఏం కాలే. రెండో రోజు కనిపెట్టారు, ఏం అవ్వలే. మూడో రోజు కనిపెట్టారు, ఏం అవ్వలే. 10వ రోజు కనిపెడుతుండగా పీలరా ఆకాశం తెరబడింది, బలమైన గాలి వీచు అంటే ఒక ధ్వని, అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతా నిండిపోయింది. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి, వారిలో ఒక్కొక్కరికి కనబడి వారి పైన రాలుగా. ఒక మాట చెప్పనండి, 120 మంది మసిబొగ్గులు నిప్పు కణాలుగా బయటకు వచ్చారండి. చెప్పండి, దగ్గరగా చెప్పండి, ఎలా బయటకు వచ్చారు? నిప్పు కణాలుగా. యోహాను గారు ఏమన్నారు తెలుసా? నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు. స్నానికుడైన యోహాను అన్నమాట. నేను మీకు నీళ్ళలో ఇస్తున్నాను కానీ మీరు ఎందులో ఆయన మీకు ఎందులో ఇస్తాడు బాప్తిసం? పరిశుద్ధాత్మలు అగ్నితోనూ బాప్తిసం ఇస్తారు. ఈరోజు మీరు ఎంతమంది పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్నారు? గొర్రె పిల్లకున్న రెండవ కొమ్ము ఏమిటంటే పిల్లల పరిశుద్ధాత్మ అంటే అభిషక్తుని కొమ్మది, అభిషేకించే కొమ్మ అంటే యేసు దగ్గరకు వచ్చిన వారు అభిషేకింపబడతారు. యేసై పైకి పావురం అనేది వచ్చింది కదా ఆత్మ, మరి మీ పైకి ఎప్పుడు వచ్చింది? ఏం లేదన్నా, అలా వెళ్ళిపోతూ ఉంటాం. మీలో ఆశ ఉందా? కోరిక ఉందా? నా యందు విశ్వాసం ఉంచి వాని కడుపులో నుండి జీవ జలనదులు. యోహాను సువార్త 7:37. దప్పికుండాలి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును. ఏమడగమన్నారంటే తన్ను అడుగు ప్రతి వానికి నిశ్చయముగా పరిశుద్ధాత్మనిస్తాడు. మీలో ఎంతమంది పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నారు? ఊరికనే అందరికీ రాదండి ఆత్మ, ఊరికనే రాదు. బలమైన కోరిక ఉండాలి. ఏముండాలి? బలమైన కోరిక. రెండవ కొమ్ము, మొదటి కొమ్ము చెప్పండి ఏంటి? ఇలా చూపించండి. ఆప్కా ఉంగిలి దిగావు. ఒకసారి మా మామగారు ముంబై పంపిస్తే మనకి హిందీలో అంతా కొంత వచ్చు, వాళ్ళకేమో తెలుగు రాదు. ఏం చేయాలి? ఒక మాట అలా పట్టుకొని ఆప్కా ఉంగిలి దిగావు అనగానే మీ ఏళ్ళు చూపించండి, ఒక్కో పాయింట్, రెండో పాయింట్, మూడో పాయింట్ చెప్పుకుంటే అలా వెళ్ళిపోయింది, వినేసారు. దేవునికి మహిమ కలుగును గాక. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. బోలో యేసు మహారాజుకు. గొర్రె పిల్లకి ఎన్ని కొమ్ములు ఉన్నాయి అంటే 7 కొమ్ములు. మీరు చాలా జాగ్రత్తగా, ఎన్ని కొమ్ములు ఉన్నాయి చూపించండి. మొదటి కొమ్ము.